ఎలక్షన్ సమయంలో ఈవీఎంలు వాడడం ప్రజాస్వామ్యానికి ప్రమాదకరమని, EVM లు రద్దు చేయాలని ఎలాన్ మస్క్ అన్నారు. ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ రద్దు చేయాలని టెస్లా అధినేత, బిలియనీర్ ఎలాన్ మస్క్ అన్నారు. ఏఐ లేదా మానవులు వాటిని హ్యాక్ చేసే ప్రమాదం ఎక్కువగా ఉందని ఆయన అభిప్రాయపడ్డారు. ఈవీఎంల ద్వారా ప్యూర్టోరికో దేశంలో జరిగిన ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయంటూ వచ్చిన వార్తలపై మస్క్ ఈ విధంగా స్పందించారు. కాగా మన దేశంలో పలు రాజకీయ పార్టీలు ఈవీఎంలపై అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. ఈవీఎంల ద్వారా ఎలక్షన్లు జరగడం వల్ల ప్రజా వ్యతిరేక వ్యక్తులే ఎక్కువగా అధికారంలోకి వస్తున్నారంటూ భారతదేశంలో కూడా ఎక్కువ శాతం ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ప్రతిపక్షాలు కూడా ఈ ఈవీఎంలపై ఎక్కువ శాతం అభ్యంతరాలు తెలియజేయడం గమనార్హం.